ఈ చెట్లన్నీ చాలా ఇంట్రెస్ట్గా బాగా కొనుక్కొచ్చి పెట్టి పెంచుకుంటున్నానండి. దేవుళ్ళకి ఇలా పూలు కోసి పెట్టాలని బాగా ఆశ. నేనే పెంచుకొని నేనే పూలు కోసుకొని తీసుకెళ్ళి పెట్టుకోవాలని ఇక్కడ పొయ్యి ఒకటి ఏర్పాటు చేసుకున్నానండి వంటకి, వీడియోల కోసమును. ఈ పూల చెట్లన్నీ కొనుక్కొచ్చి పెంచుకున్నాను అనమాట. ఎంత ఇష్టమో ఇలా పూలు కోసుకెళ్ళి దేవుళ్ళకి పెట్టుకోవాలంటే డైలీ రోజు పూలు కావాలన్నమాట దేవుళ్ళకి పెట్టుకోవడానికి. ఇవేమో నందివర్ధనండి, అవేమో మందారాలు. వీటిని పసిపిల్లల్ని సాకినట్టు సాగుతున్నామండి. బాగా వాటర్ పోసి, వాటర్ లేని రోజు కొని కూడా పోస్తున్నాం ఫిల్టర్ నీళ్ళు. మొన్న క్లైమేట్ బాగుందని కామెంట్ పెట్టారండి, thanks అండి. ఇవేమో కనకాంబరాల చెట్లు. నందివర్ధనం కూడా చాలా బాగా పోస్తున్నాయండి. రోజు వాటర్ రెండు పూట్ల పోయాలి. ఇవి కనకాంబరాలు, ఇవి మందారాలు, ఇవి బాగా వస్తున్నాయి. మరి ముద్ద మందారాలు అండి, ఎర్ర మందారాలు. డైలీ దేవుళ్ళకి ఇలా కోసుకెళ్ళి పెట్టుకోవాలంటే నాకు బాగా ఇంట్రెస్ట్ అండి. పసిపిల్లల్ని సాగినట్టు సాగుతున్నాను. వీటికి బాగా బలాలు వేసి. ఇది ఇటు కూడా ఉన్నాయండి. ఇవి కూడా ఈ బంతి చెట్లు, ఇవి చిలక ముక్కు పూలండి. వీటికి కూడా పోషణ బాగా చేస్తున్నాము. కొన్ని బలం వేసి పైన పురుగు మందులు కొట్టి మా మా వారు కూడా బాగా ఇంట్రెస్ట్గా చేస్తారండి చెట్లకి. ఇది ఇదొక కలర్ చిలక ముక్కు పూలు, ఇది ఒక మందారండి. ఇది కూడా గుంటూరు నుంచి కొనుక్కొచ్చాను. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. ఇలా కోసుకెళ్ళి సొంతగా మనం పెంచుకొని దేవుళ్ళు పెట్టుకుంటే ఎంత తృప్తేనండి. ఇదిగోండి, ఇది కూడా చిలక ముక్క పూలు, ఇది ఒక చిలక ముక్క చెట్టు. ఇది ఈ పూల చెట్టు, ఈ కలర్ పూలు అనమాట. ఇది సాయంత్రం బాగా చల్లబడ్డాక కొంచెం వాటర్ పోస్తూ ఉంటాను అనమాట. ఈ పొయ్యి కూడా నేను ఏర్పాటు చేసుకున్నానండి. ఎప్పుడన్నా వంట చేసి వీడియో పెడదామని, కానీ ఎండ వచ్చేస్తుంది తెల్లారేపాటికి. ఎప్పుడో రోజు కుండ పెట్టి పొయ్యి మీద చేస్తానండి ఏదో ఒక రోజు వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.